అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఇవాళ ఒక త్యాగరాయ కీర్తన పాడబోతున్నాను. ఎప్పుడో కొన్ని సంవత్సరాల కిందట పాడాను, మళ్ళీ పాడలేదు. ఇప్పుడిప్పుడు అన్నీ గుర్తు చేసుకుంటూ పాడుతున్నాను. కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు కళ్ళు. కాబట్టి అందరూ వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. నా తాలూకా వీక్షకులందరికీ, నా ప్రేక్షకులు, వీక్షకులు, ఫ్రెండ్స్, నా చిన్ననాటి స్నేహితులు అందరికీ, నా పాటలు లైక్ చేసిన వాళ్ళందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ ఈ పాట విని లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదములండి. రాగం పున్నాగవరాళి అండి, ఆదితాళం, త్యాగరాయ కీర్తన పాడబోతున్నాను, వినండి. గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, అందమైన యదునందనునిపై కుందరదనలిడు బందగ పరిమళ గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, అందమైన యదునందనునిపై కుందరదనలిడు బందగ పరిమళ గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా. తిలకము దిద్దరుగా కస్తూరి తిలకము దిద్దరుగా, తిలకము దిద్దరుగా కస్తూరి తిలకము దిద్దరుగా, కళకళమను ముఖ కళగని సొక్కుచు పలుకుల కులుకుల నమృతములొలికే స్వామికి గంధము పుయ్యరుగా కస్తూరి గంధము పుయ్యరుగా, కళకళమను ముఖ కళగని సోక్కుచు పలుకుల నమృతములొలికే స్వామికి గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా.
హారతులెత్తరుగా ముత్యాల హారతులెత్తరుగా, హారతులెత్తరుగా ముత్యాల హారతులెత్తరుగా, నారీమణులకు వారము యొక్కచు వారిగలొసగెడి వారి జాక్షునికి, నారీమణులకు వారము యొప్పుచు వారిగలొసగెడు వారి జాక్షునకు గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, తిలకము దిద్దరుగా కస్తూరి తిలకము దిద్దరుగా. పూజలు సేయరుగా మనసార పూజలు సేయరుగా, పూజలు సేయరుగా మనసార పూజలు సేయరుగా, జాజులు మరి విరజాజులు దవనము, జాజులు మరి విరజాజులు దవనము, రాజిత త్యాగరాజు వినుతునకు, రాజిత త్యాగరాజు వినుతునకు గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, చేలము కట్టరుగా మంచాల చేలము కట్టరుగా, అందము పుయ్యరుగా వన్నీరు గంధము పుయ్యరుగా, చేలము కట్టరుగా మనసార చేలము కట్టరుగా, అందమైన యదు నందను నివిపై కుందరదనలిడు బందగ పరిమళ గంధము పుయ్యరుగా కస్తూరి గంధము పుయ్యరుగా, తిలకము దిద్దరుగా కస్తూరి తిలకము దిద్దరుగా. ధన్యవాదములండి అందరికీ. నమస్సుమాంజలి. మీ విజయలక్ష్మి రామదాస్.